Hi hello friends, welcome to my mini vlog. ఈ వ్లాగ్ ఎవరికి తెలియకుండా చేసిందనమాట, అందుకే బీ సైలెంట్. ఇంతమంది ఏం చేస్తున్నారు అనుకోకండి, బిర్యానీ ప్రిపేర్ చేద్దామని నేను రెడీ అయితే నన్ను ఏదో ఫైవ్ మినిట్స్ చేయనిచ్చారు. నెక్స్ట్ మేం చేస్తాం మేం చేస్తాను వీళ్ళందరూ రెడీ అయిపోయారు అనమాట. ఎలాగైతే అందరు కలిసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసారు. టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో. తనిష్ కూడా ఎప్పుడు హాలిడేస్కి వచ్చినా కూడా నెక్స్ట్ డేనే బిర్యానీ అడుగుతాడు, వాడి ఫేవరెట్ బిర్యానీ అనమాట. ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చెయ్యి అందులో పడింది. టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇంటి దగ్గర ఫుడ్ అయితే ఓన్గా తినటం కూడా రాదు, కానీ ఇక్కడ ఫేవరెట్ బిర్యానీ అయ్యేసరికి ఓన్గా తింటానని చెప్పి ప్రిపేర్ అయిపోయాడు అనమాట సపరేట్గా. ఇంతమంది చేయబడ్డ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో నేను ఏం భయపడుతుంటే వీళ్ళిద్దరూ ఒకటే కొట్టుకుంటున్నారు. అసలు వీళ్ళిద్దరికి నిమిషం కూడా పడట్లేదు ఇక్కడ. ఫైనల్గా టేస్ట్ అయితే బాగుందని చెప్పింది తేజు. వీడికి కూడా నచ్చేసిందంట, సూపర్ ఉంది అత్త అని చెప్పాడు. వాడి కోసం చేసిన బిర్యానీ వాడైతే కాంప్లిమెంట్ ఇచ్చేసాడు సూపర్ అని.